తెలుగు, తమిళ్ ఈ రెండు ఫిలిం ఇండస్ట్రీలు ఇప్పుడు కలిసి ఉన్నట్టే కనిపిస్తున్నప్పటికీ ఈ రెండింటి మధ్య ఎప్పటి నుంచో ఓ చిన్న భేదం ఉంటూనే ఉంది. అదే భాషా భేదం. మద్రాసు రాష్ట్రంగా తెలుగు, తమిళ్ కలిసి ఉన్నప్పుడు మొదలైన ఈ భేదం ఆ తర్వాత ఉద్యమంగా మారి తెలుగు వాళ్ళందరూ వేరయ్యేలా చేసింది. అయినా కానీ భాషను చూపుతూ అప్పుడప్పుడు తమిళులు తెలుగు వారిని వేరు చేయడం అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు మరోసారి అలాంటిదే కనిపించింది. ఈ భాషా భేదం కారణంగానే టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ను కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ పక్కకు పెట్టడం ఇప్పుడు తెలుగు టూ స్టేట్లో హాట్ టాపిక్ అవుతోంది. ఈ విషయం గురించి మన స్టార్ డైరెక్టర్ గోపిచంద్ మలినేని డేర్గా చెప్పడం కూడా సంచలనంగా మారింది. ఇక అసలు విషయం ఏంటంటే, వీరసింహారెడ్డి సినిమాతో బాలయ్యతో సూపర్ డూపర్ హిట్ కొట్టిన గోపిచంద్ మలినేని ఆ తర్వాత కోలీవుడ్ స్టార్ హీరో దళపతి విజయ్తో ఓ సినిమా చేసేందుకు ప్రయత్నించారట. విజయ్ను నేరుగా కలిసి స్టోరీ కూడా నరేట్ చేశారట. విజయ్ కూడా సింగిల్ సిట్టింగ్లోనే గోపిచంద్తో సినిమా చేసేందుకు ఓకే చెప్పారట. ఈ క్రమంలోనే తన టీంతో పక్కనే ఉన్న ఒకరు రాజకీయాల్లోకి వెళ్లే టైంలో తెలుగు డైరెక్టర్తో సినిమా అవసరమని దళపతికి చెప్పారట. తమిళ ప్రజల్లో ఏదైనా వ్యతిరేకత వస్తుందేమో ఆలోచించు అని విజయ్తో అన్నారట. దీంతో దళపతి విజయ్ ఆలోచనలో పడ్డారట. ఆ తర్వాత గోపిచంద్తో సినిమా చేయకుండా ముఖం తిప్పేశారట విజయ్ దళపతి. అయితే ఇదే విషయాన్ని గోపిచంద్ మలినేని రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో ఉన్నదున్నట్టు చెప్పారు. తన కామెంట్స్తో ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాడు గోపిచంద్. ఇక మరోపక్క విజయ్పై తెలుగు ఆడియన్స్ ఈ విషయంగానే సీరియస్ అవుతున్నారు. తెలుగు డైరెక్టర్ అంటే అంత చులకన, తమతో సినిమా అంటే విలువలేదా అంటూ విజయ్ అండ్ ఆయన టీం తీరును విమర్శిస్తున్నారు. తెలుగు డైరెక్టర్కు జరిగిన అవమానం ఇదంటూ విజయ్ను దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. దీన్నో సీరియస్ ఇష్యూగా సోషల్ మీడియాలో డిస్కస్ చేస్తున్నారు.